Tollywood cine ఇండస్ట్రీలో అక్కినేని హీరోగా గుర్తింపు తెచ్చుకున్న naga chaitanya, sobhita dhulipala ఆగస్టు ఎనిమిదిన నిశ్చితార్థం చేసుకున్నారు. అయితే ఈ నిశ్చితార్థం కూడా రహస్యంగా జరిగింది. కానీ ఈ నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన ఫొటోస్ను అక్కినేని నాగార్జున తన సోషల్ మీడియా ఖాతా ద్వారా షేర్ చేస్తూ అధికారిక ప్రకటన అయితే చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగవ తేదీన అన్నపూర్ణ స్టూడియోలో దివంగత నటులు అక్కినేని నాగేశ్వరరావు విగ్రహం ముందు ఇరు కుటుంబాలు, సినీ పెద్దల సమక్షంలో వీరి వివాహం జరిగింది. వివాహం తర్వాత శ్రీశైలం మల్లన్న స్వామిని దర్శించుకున్న ఆ జంట ఇప్పుడు పలు ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇస్తూ బిజీ బిజీగా మారిపోయింది. తాజాగా ఒక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో naga chaitanya, sobhita dhulipala ఇద్దరు పాల్గొని తమ ప్రేమ, పెళ్లి విషయాలు పంచుకున్నారు. శోభిత మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో నేను నాగార్జున ఇంటికి వెళ్ళాను. కానీ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ తర్వాతే నాగ చైతన్యతో నాకు స్నేహం ఏర్పడింది. ఆ తర్వాతే నేను ఇన్స్టాలో నాగ చైతన్యను ఫాలో అయ్యాను. నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ నేను చైతుని కలిసిన ఫుడ్ గురించే నా అభిప్రాయాన్ని పంచుకునేదాన్ని. అయితే చైతు మాత్రం నాతో తెలుగులో మాట్లాడమని తరచూ అడిగేవారు. అలా మాట్లాడడం వల్ల మా బంధం మరింత బలపడింది. ఇక నేను ఎప్పుడూ ఇన్స్టాలో యాక్టివ్గా ఉంటాను. నేను పెట్టే స్ఫూర్తివంతమైన కథనాలు, నా అభిప్రాయాలకు సంబంధించిన పోస్ట్లను చైతు కూడా లైక్ చేసేవారు. ఇక నేను ముంబైలో ఉన్నప్పుడు చైతు హైదరాబాద్ నుంచి నా కోసం ముంబైకి వచ్చేవారు. అలా మొదటిసారి మేం బయటికి వెళ్ళినప్పుడు నేను red dress, Chaitu blue suit వేసుకున్నారు. ఆ తర్వాత కర్ణాటకలో ఉన్న ఓ పార్కుకు వెళ్ళాం. అంతేకాదు ఒకరికొకరం గోరింటాకు కూడా పెట్టుకున్నాము. ఆ తర్వాత జరిగిన అమెజాన్ ప్రైమ్ ఈవెంట్కి కూడా వెళ్ళాం అంటూ ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని కూడా చెప్పుకొచ్చింది శోభిత. మొత్తానికైతే శోభితను పొందడానికి naga chaitanya ఆమెతో బాగానే మూవ్ అయ్యారే అంటూ నెటిజన్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.